బిగ్ బాస్ చరిత్రలో ఎవరూ ఊహించని మెగా మూమెంట్. డోర్లు తెరుచుకున్నాయి. గాలిలో వణుకు మొదలైంది. ఆ గంభీరమైన నడక, ఆ powerful voice. Power star, deputy CM Pawan Kalyan Bigg Boss Telugu 9 stage పైకి వస్తే ఎలా ఉంటుంది? రికార్డులు బద్దలైపోవాల్సిందే. హోస్ట్ నాగార్జున గారు ఒక పవర్ఫుల్ గెస్ట్ గురించి హింట్ ఇస్తుండగానే let's March అనే మ్యూజిక్ వినిపించింది. ఆడియన్స్ అరుపులతో స్టూడియో దద్దరిల్లిపోయింది. తన సిగ్నేచర్ వైట్ కుర్తా పైజామాలో అదే గ్రేస్తో పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇచ్చారు. సినిమాల ప్రమోషన్ కంటే కూడా ఒక యోధుడిలా ఆయన స్టేజ్ పైకి రావడం బిగ్ బాస్ సీజన్ 9కే హైలైట్ ఆఫ్ the year. పాత స్నేహితులు నాగార్జున, పవన్ కళ్యాణ్ ఒకరినొకరు హగ్ చేసుకున్న సీన్ చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. కళ్యాణ్, ఏంటి ఈ రచ్చ అని నాగ్ అడగడం విశేషం. బయట సమాజం మిమ్మల్ని చూస్తోంది, బాధ్యతగా ఉండండి అని పవన్ కళ్యాణ్ తన స్టైల్లో కంటెస్టెంట్స్కి హితబోధ చేశారు. క్రమశిక్షణ గురించి ఆయన చెప్పిన మాటలు అందరినీ ఆలోచింపజేశాయి. అందరూ ఎదురుచూస్తున్న ఓజీ సినిమా గురించి పవన్ ఒక చిన్న అప్డేట్ ఇవ్వడం, అలాగే హరిహర వీరమల్లు డైలాగ్ చెప్పడం సోషల్ మీడియాను షేక్ చేసింది. సమాజంలో మార్పు రావాలని, బిగ్ బాస్ ప్లాట్ఫారను కూడా పాజిటివ్గా వాడుకోవాలని పవన్ సూచించారు. పవన్ కళ్యాణ్ గ్రేస్, ఆయన మాటలు హౌస్లో ఉన్న వారికే కాదు, చూస్తున్న కోట్లాది మందికి ఒక కొత్త ఉత్సాహాన్ని ఇచ్చాయి. వస్తున్నా, గెలుస్తున్నా అనే రేంజ్లో పవన్ కళ్యాణ్ ఎగ్జిట్ ఉండటంతో బిగ్ బాస్ 9 రేటింగ్స్ ఆకాశాన్ని తాకాయి. ఈ ఎపిసోడ్ కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే.